ఒకే రికార్డు ఉండటం వల్ల, వివరాలన్నీ కంప్యూటర్లు నమోదైపోయి ఉండటం వల్ల, రిజిస్ట్రేషన్ ఇంత సులభంగా ఎక్కడైనా చేసుకునే వెసులుబాటు ఉన్నప్పుడు భూ పరిపాలనకు సంబంధించిన వివాదాలు కావచ్చు, యంత్రాంగం కావచ్చు, ఇక వేరే పనుల మీద దృష్టి పెట్టుకునే అవకాశం ఉంటుంది. భూ పరిపాలనకి తక్కువ మెషినరీతోటి ఒక మంచి భూ పరిపాలన అందించడానికి ఈ టైటిల్ గ్యారంటీ చట్టం దోహదం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వ్యవస్థ ఆస్ట్రేలియాలో మొదలైంది. అక్కడ ఒక టారెన్స్ అనే వ్యక్తి ఈ వ్యవస్థకి ఆరంభకుడు. ఆయన పేరుతోటే ఈ వ్యవస్థని టారెన్స్ వ్యవస్థ అని కూడా అంటారు. అక్కడ నుంచి చాలా దేశాలలో ఇప్పుడు రకరకాల వేరియేషన్స్ తోటి టైటిల్ గ్యారంటీ అమల్లోకి వచ్చిన దాదాపు తొంభై దేశాల్లో ఇలాంటి వ్యవస్థ ఉంది. ఇంకా మన దేశంలో రాలేదు. మన దేశంలో ఇలాంటి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావడం కోసం చాలా ప్రయత్నాలు జరిగినాయి. చాలా కాలంగా ఈ ప్రయత్నాలు జరుగుతూ వస్తున్నాయి. వందేండ్ల వంద నూట ఇరవై ఏళ్ళ కింద ప్రారంభమైన ప్రయత్నాలు ఆర్ఓఆర్ చట్టం చేసేటప్పుడు కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో. ఇప్పుడున్న ఏదైతే ఆర్ఓఆర్ చట్టం, ఇలాంటి చట్టం తేవాలా, టైటిల్ గ్యారంటీ చట్టం తేవాలా అని. అప్పుడు మన దేశంలో ఉన్న ఈ ప పరిస్థితుల నేపథ్యంలో టైటిల్ గ్యారంటీ చట్టం చేస్తే నష్టం జరుగుతుంది అని ఆర్ఓఆర్ చట్టం చేసుకున్నాం. ఎనభై తొమ్మిదిలో ప్లానింగ్ కమిషన్ వేసిన one man committee professor Wadhwa నేతృత్వంలో టైటిల్ గ్యారంటీ చట్టం తేవాలని రికమెండేషన్ ఇచ్చింది. అప్పుడు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా మన్మోహన్ సింగ్ గారు ఉండేవారు. వారు ఆ తర్వాత ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ నివేదికల ఆధారంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి ఎన్ఎల్ఆర్ఎంపి పేరుతో, national land records modernisation programme పేరుతోటి భూ రికార్డుల ఆధునీకరణ, టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావడానికి ప్రయత్నం ప్రారంభమైంది. రెండు వేల పదకొండులో, రెండు వేల పదిహేనులో, రెండు వేల పంతొమ్మిదిలో ముసాయిదా చట్టాలు రూపొందించడం జరిగింది. ఇటీవల కూడా నీతి ఆయోగ్ ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించి ప్రభుత్వానికి అందజేయటం జరిగింది. ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో ఒక కొత్త భూ రికార్డుల ఆధునీకరణ పథకం కూడా కేంద్రం ప్రవేశపెట్టింది, డిఐఎల్ఆర్ఎంపి పేరుతోటి, digital India land records modernisation programme పేరుతోటి. ఆ పథకం యొక్క లక్ష్యమే ఇరవై ఇరవై నాలుగు నాటికి దేశం మొత్తంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావాలి, రికార్డులన్నీ కంప్యూటర్లో ఉండాలనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ వ్యవస్థ, టైటిల్ గ్యారంటీ వ్యవస్థ రావాలి అంటే, అది విజయవంతం కావాలి అంటే మూడు నాలుగు కీలకమైన కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సి ఉంటుంది. అది చేయకుండా కేవలం టైటిల్ గ్యారంటీ చట్టం కనుక తీసుకొస్తే ఆశించిన మార్పులు రావు. మొట్టమొదటిది, టైటిల్ గ్యారంటీ విజయవంతం కావాలి అంటే భూముల రీసర్వే జరగాలి. ప్రతి భూ కమతం, అది వ్యవసాయ భూమి అయితే ప్రతి వ్యవసాయ కమతము, ఇంటి స్థలం అయితే ప్రతి ఇంటి స్థలం కూడా సర్వే జరిగి ప్రతి ఆస్తికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య, ఆ గుర్తింపు సంఖ్యతో ఎవరైనా ఆ భూమి హద్దులని గుర్తించగలిగే వ్యవస్థని మనం రూపొందించాలి. ఈ సర్వే జరిగితే తప్ప టైటిల్ గ్యారంటీ అమలు చేయటం సాధ్యం కాదు. రెండు, చట్టం చేయటంతో పాటు ఈ చట్టం అమలుపై కింద నుంచి పై స్థాయి వరకు రెవెన్యూ యంత్రాంగానికి, భూ పరిపాలన యంత్రాంగానికి, రిజిస్ట్రేషన్ యంత్రాంగానికి సంపూర్ణమైన శిక్షణ, ఈ చట్టం మీద పూర్తి అవగాహన, ఈ చట్టం అమలు చేసే స్కిల్స్ మనం ఇవ్వగలగాలి. ఒక అమలు చేసే యంత్రాంగానికి శిక్షణ మాత్రమే కాదు, ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ మీద విస్తృతమైన ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాల్సి ఉంది. ఈ ప్రచార కార్యక్రమాలు చేపట్టకుండా, రైతులకి భూయజమానులకి అవగాహన పెంపొందించకుండా గనక ఈ చట్టాన్ని అమలు చేసినట్లయితే మేలు కంటే నష్టం ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. భూములకు సంబంధించి ఎన్నో చట్టాలు, ఎన్నో ఆ చట్టాలలో ఉన్న గందరగోళాలు ఉన్నాయి. తెలంగాణలో ఒక నూట ఇరవై నాలుగు చట్టాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నూట అరవై నాలుగు భూమి చట్టాలు ఉన్నాయి. ఇన్ని చట్టాలలో చాలా అంశాలు ఇంకా గందరగోళాలు ఉన్నాయి. ఒక చట్టానికి ఒక చట్టానికి పొంతన కుదిరిన సందర్భాలు ఉన్నాయి, కాలం చెల్లిన చట్టాలు ఉన్నాయి, మార్చుకోవాల్సిన చట్టాలు ఉన్నాయి, పూర్తిగా తొలగించాల్సిన చట్టాలు ఉన్నాయి. వీటన్నిటి స్థానంలో ఒకే చట్టం తేవాలనే ప్రయత్నం జరుగుతూనే ఉంది, ఇప్పటికీ కొలిక్కి రాలే. పక్కనున్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఒక చట్టం చేసుకోగలిగింది, ఒరిస్సా ప్రయత్నంలో ఉంది. కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఇంకా ఒక చట్టం తెచ్చుకోలేకపోయినాం. టైటిల్ గ్యారంటీ విజయవంతం కావాలి అంటే ఒకే ఒక భూమి చట్టాన్ని రూపొందించుకునే ప్రయత్నం చేయాలి. అన్ని చట్టాల సారాంశాన్ని తీసుకొని అన్ని చట్టాల స్థానంలో ఒకే ఒక భూమి చట్టాన్ని చేసుకున్నట్లయితే గందరగోళాలు తగ్గిపోతాయి.